ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఉత్కంఠ కొనసాగుతుంది. సిట్ ముందుకు నేడు ప్రభాకర్ రావు విచారణకు హాజరు కాలేదు. ఇంకా విదేశాల్లోనే ప్రభాకర్ రావు ఉన్నారు. త్వరలో హైదరాబాద్కు రానున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు వాంగ్మూలం కీలకంగా మారింది. దీనిపై మరిన్ని వివరాలు మా ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్.
సంబంధించి ఇంకా సస్పెన్స్ ఇంకా నెలకొందనే చెప్పొచ్చు. ఈ కేసుకు సంబంధించి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఈ రోజు ఏదైతే విచారణకైతే హాజరు కావాలి, కానీ ఏదైతే అతను ఇంకా కూడా అటు ఏదైతే వన్ టైం వీసా తీసుకోపోవడంతో ఇంకా ఇండియాకైతే రాలేదు. ముఖ్యంగా ఇటు సుప్రీం కోర్ట్స్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఏదైతే పోలీసులు వన్ టైం పాస్పోర్ట్ ఇష్యూ చేసిన తర్వాత కేవలం మూడు రోజుల్లోనే ఇండియాకు వచ్చి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరవ్వాలంటూ కూడా ఇటు సుప్రీం కోర్ట్స్ కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు పాస్పోర్ట్ పొందినా సరే ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులకు సంబంధించి ఇటు ప్రభాకర్ రావు మాత్రం ఇంకా వన్ టైం వీసా ఇంకా రాకపోవడంతో ఇంకా ఇండియాకి అయితే రాలేదు. మరి కొన్ని రోజులు అంటే ఒక నాలుగైదు రోజుల్లోని ప్రభాకర్ రావు ఇండియా వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇండియాకు వచ్చిన తర్వాత సిట్ ముందు కూడా విచారణకు హాజరయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇటు రాజకీయ శరణార్థునిగా గుర్తించాలంటూ కూడా యుఎస్ ప్రభుత్వానికి ప్రభాకర్ రావు అప్పీల్ చేసుకున్న సమయంలో కూడా ఇటు యుఎస్ గవర్నమెంట్ కూడా దాన్ని తిరస్కరించిన తర్వాత ప్రభాకర్ రావు నేరుగా సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో తన పిటిషన్ వేసిన తర్వాత సుప్రీంకోర్టు ఆ కేసును విచారించి కొన్ని కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రభాకర్ రావుకు వన్ టైం పాస్పోర్ట్ ఇష్యూ చేయాలంటూ కూడా ఇటు పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. అలాగే మరొక పక్క పాస్పోర్ట్ ఇష్యూ అయిన మూడు రోజుల్లోనే ఇండియాకు వచ్చి ఆ తర్వాత పోలీస్ విచారణకైతే హాజరు కావాలంటూ కూడా ఇటు ప్రభాకర్ రావు కూడా ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం ఏదైతే ఈ రోజు జరగాల్సిన విచారణ ప్రస్తుతం వాయిదా పడింది. మరొక రెండు మూడు రోజుల్లోని విచారణ అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటివరకు కూడా ఈ కేసుకు సంబంధించి ఎస్ఐబిలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం చూసుకున్నట్టయితే ఈ కేసులో ముఖ్యంగా ప్రభాకర్ రావే మెయిన్ వ్యక్తిగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు ఏ వన్గా ప్రభాకర్ రావును కూడా పోలీసులు అయితే చేర్చారు. ఇప్పుడు వాళ్ళందరినీ విచారించారు కాబట్టి వాళ్ళ వాంగ్మూలం ప్రకారం ఈ ప్రభాకర్ రావు యుఎస్ నుంచి వచ్చిన తర్వాత అతను కూడా విచారించే అవకాశం అయితే ఉంది. అతను విచారించిన తర్వాత అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఏదైతే ఈ కేసులోని కీలక మలుపులు తిరిగే అవకాశం అవుతుంది. రాజకీయ పరంగా కూడా అగ్రనాయకుల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే దీంట్లో కొంతమంది అరెస్టులు కూడా జరిగే అవకాశం అవుతుంది. ఇప్పటివరకు కూడా ఈ కేసులోని ఇటు ప్రణీతరావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వీళ్ళ విచారణ చేశారు. అలాగే వీళ్ళకి బెయిల్స్ కూడా లభించినాయి. అలాగే మరొక పక్క ఇటు శ్రావణ్ రావు కూడా యుఎస్ నుంచి వచ్చి ఇటు పోలీస్ విచారణకు అయితే హాజరయ్యారు. ఇంకా కేవలం ఏ వన్ ప్రభాకర్ రావు మాత్రమే మిగిలి ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఇండియాకి వచ్చిన తర్వాత ఏదైతే పోలీసులు విచారణ అయితే చేపడతారో వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ప్రభాకర్ రావుని ప్రశ్నలు అయితే అడుగుతారు. ప్రభాకర్ రావు ఇచ్చే వాంగ్మూలం బట్టి ఈ కేసు ఒక కీలక మలుపు తిరగబోతుందని చెప్పొచ్చు. అలాగే ఇప్పటివరకు కూడా ఈ కేసులోని ప్రధానంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోలీసు విచారణకు హాజరయ్యారు. అలాగే మరొక పక్క యూ రాజకీయ పరంగా కూడా యూటర్న్ తీసుకుంది కాబట్టి కొంతమంది రాజకీయ వేత్తలను కూడా విచారించారు. ఇప్పుడు ప్రభాకర్ రావును విచారించిన తర్వాత ఈ కేసులోని BRS లోని అగ్రనాయకుల పేర్లు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. వాళ్ళు కూడా విచారించే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. Ravi.
Right, thank you Kumar.